ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మా సార్ మిస్బిహేవ్ చేశారు అంటున్నారు కదా, మిస్బిహేవ్ చేసినట్టయితే మాకు కానీ మా పేరెంట్స్ కానీ కేసు పెడతారు కదా. మాకి మా పేరెంట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు ఆ కాలనీ వాళ్ళకి ఏమవసరం? అది కాకుండా మేము హోలీ జరుపుకుంటున్న సమయంలో మాకు తెలియకుండా మా వితౌట్ పర్మిషన్తో ఆ వీడియో వైరల్ చేశారు. ఇప్పుడు మా క్యారెక్టర్ మీద, మా సార్ క్యారెక్టర్ మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది. ఆ రైట్స్ వాళ్ళకి ఎవరిచ్చారు? మేమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్ మీద మాకు న్యాయం జరగాలని మనమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
మేము ఎస్కేఎల్ఎన్ఎస్ అమృతవల్లి కాలేజ్ కదిరి నుంచి వచ్చాము ఇక్కడికి పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్కి. ఇక్కడ మా సార్ మీద అన్యాయంగా కేసు పెట్టారు. ఇంకొకసారి ఎస్పీ మేడంకి రిక్వెస్ట్ చేస్తూ ఆ కేసు ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని మా సార్ మీద ఉన్న కేసుని కొట్టివేయాలని కోరుకుంటున్నాం మేడం, ప్లీజ్.
కాలేజ్ నుంచి కదిరి అమృతవల్లి కాలేజ్ నుంచి వచ్చాము. మా మా సార్ని అన్యాయంగా వేరే ఇరికి అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు.
మా సార్ మాకు న్యాయం జరుగుతుంది.
మాకు న్యాయం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఏం జరిగిందంటే, మా సారు గవర్నమెంట్ హాలిడే ఇవ్వడంతో మా సారు హాలిడే ఇవ్వాలి అనుకున్నారు సార్. కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మేము రిక్వెస్ట్ చేయడంతో సారు ఒప్పుకున్నారు, పెట్టుకుందాం కాలేజ్ అని. ఆ రోజు మార్నింగ్ సారు మేడం ఏమో ప్లంబింగ్ వర్క్ ఉంటే కాలేజ్లో చేసుకుంటా ఉంటే, కానీ మేము లాక్కొని వచ్చాం సార్ని ఆడ ఆడటానికి. లాక్కొని వచ్చిన సమయంలో సరదాగా ఆడుకోవడం జరిగింది. మేము సారు మేడం కూడా ఉన్నారు సార్, సార్ వైఫే అక్కడ మేడం, ఆ మేడం కూడా ఉన్నారు సార్. అందరూ కలిసి సరదాగా ఆడుతున్న సమయంలో మాకు తెలియకుండా చుట్టుపక్కల వాళ్ళు మా వీడియో తీశారు.
మా వీడియో.
తీయడంతో ఆ వీడియోని వాళ్ళకి కావాల్సిన వీడియో మాత్రమే ఆ క్లిప్ని యాడ్ చేసి వైరల్ చేయడం జరిగింది. దాంట్లో ఆ క్లిప్లో మా సార్ ఈ అమ్మాయి స్వాతి అనే అమ్మాయిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని బురదలోకి వేయడం జరిగింది. కానీ అక్కడ చూసిన విధంగా లేదు. అక్కడ మా సార్ ఎలాంటి వాడో మాకు తెలుసు సార్. మా పేరెంట్స్ కానీ మా మేము కానీ ఇస్తే కంప్లైంట్ మాత్రమే యాక్షన్ తీసుకోవాల్సిందిగా జరిగింది. కానీ అక్కడ ఎవరో ఎవరో కంప్లైంట్ ఇచ్చి మా ప్రమేయం లేకుండా మా వీడియోస్ తీసి వైరల్ చేసే హక్కు ఎవరిచ్చారు సార్ వాళ్ళకి?
మా వీడియో రికార్డ్
అందులో మా సారు అలాంటి వాడు కాదు. మా సార్ మా తండ్రి, తండ్రికి కూతురికి ఉన్న బాండింగ్ మా సార్కి మాకు ఉంది. ప్లీజ్ మా సార్కి బెయిల్ ఇవ్వ బెయిల్ కే కేసు కొట్టేయాల్సిందిగా కోరుతున్నాం.
కేసు కొట్టివేయాలని కోరుకుంటున్నాం సార్.
Please sir.
మా సార్ దగ్గర ఏం తప్పు లేదు సార్. తప్పు లేకోకుండా కూడా కావాల్సి ఇది కావాల్సి చేసిన కుట్ర సార్. ఇది వేరే వాళ్ళు చేసిన కుట్రతో సహా మా పిల్లల జీవితం ఇది చేసినారు సార్ వాళ్ళు. ఏం మా పిల్లలది తప్పు లేదు సార్. ఏడా ఇప్పుడు ఏదో హోలీ జరుపుకుంటున్నాము జరుపుకున్నారు, అది కావాల్సి చేసిన పని సార్. అది
పిల్లలకి లేని
లేని పెద్దోళ్ళకి లేని వాళ్ళకేమంత ఇది సార్. ఈ పిల్లలు సచ్చి మేము ఎవరో పక్కన వాళ్ళు చేసినారు సార్. ఆ విషయం అయితే మా పిల్లలది తప్పు లేదు సార్. మాకు క్షమించి మా సార్ని విడుదల చేసిండు సార్.
మెమరీస్ క్రియేట్ చేసుకోవడానికి మేము సార్కి రిక్వెస్ట్ చేసింటే హోలీ రోజు పెట్టిన కాలేజ్ పెట్టుకున్నారు సార్. పెట్టుకొని ఉంటే అక్కడ ఏం జరిగిందంటే అందరూ హోలీ ఆడటం జరిగింది సార్ సరదాగా. సార్ రా సార్ మేడం రాకుండా మేము లాక్కొని వచ్చి ఆడుకున్నాం సార్. లాక్కొని వచ్చి ఆడాం సార్. బురద చల్లడం జరిగింది. సరదాగా ఆడుకున్నాం సార్. ఆడుకున్న సమయంలో వేరే సార్కి గిట్టని వాళ్ళు, అవతల ఏరియా వాళ్ళు మాకు తెలియకుండా మా వీడియోస్ తీసి.